సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
A P రాజధాని అమరావతికి మంచి రోజులు వచ్చాయా? కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో పనులు మొదలుపెట్టిన సీఎం చంద్రబాబు అమరావతి పునర్నిర్మాణం దిశగా వేగంగా అడుగులు వేస్తున్నారా? ఇందుకు కేంద్రం కూడా సహకారం అందిస్తుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అమరావతిలో కొత్త రైల్వే లైన్ కు క్లియరెన్సులు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇంతకీ కొత్త రైల్వే లైన్లు ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్నారో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఒక్కొక్కటిగా సమకూరుతున్నాయి. నూతనంగా బాధ్యతలు చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వానికి పార్లమెంట్లో ప్రభుత్వాన్ని నడిపించే శక్తి వచ్చింది. ఈ క్రమంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఏపీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తోంది. తాజాగా విజయవాడ, గుంటూరు నగరాలను అమరావతితో అనుసంధానించే రైల్వే లైన్ ఎట్టకేలకు కదిలింది. ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు యాభై ఆరు కిలోమీటర్లు కొత్త లైన్ ఏర్పాటుకు railway శాఖ సిద్ధమైంది. భూసేకరణకు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. భూసేకరణ వ్యయం భరించాలంటూ గత ఐదేళ్లుగా కాలయాపన చేసిన railway శాఖ ఇప్పుడు ఇవేమీ లేకుండా పూర్తిగా తమ నిధులతోనే నిర్మాణానికి ముందుకొచ్చింది. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లకు రాజధాని ప్రాంతాన్ని అనుసంధానం చేసేలాగా కొత్త రైల్వే లైన్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మంజూరైంది. ఎర్రపాలెం, అమరావతి, నంబూరు మధ్య యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల మేర డబుల్ లైన్, అమరావతి అమరావతి పెదకూరపాడు మధ్య ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల సింగిల్ లైన్, సత్తెనపల్లి నర్సరావుపేట మధ్య ఇరవై ఐదు కిలోమీటర్ల సింగిల్ లైన్ కలిపి మొత్తం నూట ఆరు కిలోమీటర్ల మేర కొత్త లైన్కు ఆమోదం లభించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రాజెక్టుపై దృష్టి సారించలేదు. తాజాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఎన్డీఏలో చంద్రబాబు భాగస్వామ్యం కావటంతో railway శాఖలో కదలిక వచ్చింది. ఈ ప్రాజెక్టులో ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల మేర డబుల్ లైన్ కి బదులుగా మొదట సింగిల్ లైన్ నిర్మాణానికి సిద్ధమైంది. ఈ లైన్కు కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఖమ్మం జిల్లాల పరిధిలోని నాలుగు వందల యాభై హెక్టార్ల మేర భూసేకరణ చేయనుంది. సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణ కలిపి రెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేసింది. కొత్త లైన్ విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం వద్ద మొదలై అమరావతి మీదుగా గుంటూరు విజయవాడ లైన్లోని నంబూరు వద్ద కలుస్తుంది. ఎర్రుపాలెం తర్వాత పెద్దాపురం, చిన్నరావులపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూర్లలో తొమ్మిది కొత్త స్టేషన్లు నిర్మించనున్నారు. వీటిలో పెద్దాపురం, పరిటాల, అమరావతి, కొప్పురావూరు పెద్ద స్టేషన్లుగా నిర్మిస్తారు.
వాటిలో కూడా అమరావతి ప్రధాన స్టేషన్గా ఉంటుంది. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు రైళ్లు నడుస్తాయి. పరిటాల స్టేషన్ వద్ద ఎక్కువ గూడ్స్ రైళ్లు నిలిచేలాగా ఏర్పాటు చేస్తారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య మూడు కిలోమీటర్ల మేర వంతెన నిర్మిస్తారు. మొత్తంగా చంద్రబాబు సీఎంగా బాధ్యతలు తీసుకున్న వారం రోజుల్లోనే అమరావతికి కేంద్ర సహకారం మొదలైంది. ఇక్కడ railway లైన్లకు railway శాఖ క్లియరెన్స్లు ఇవ్వడంతో పనులు కూడా పరుగులు పెట్టనున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.